Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel.
Question number 1. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ ఏ రాష్ట్రంలో బ్రిడ్జిని ప్రారంభించి దానిని జాతికి అంకితం ఇవ్వడం జరిగింది? Correct answer option B Tamil Nadu. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ తమిళనాడులోని పంబన్ బ్రిడ్జిను ప్రారంభించి దానిని జాతికి అంకితం ఇవ్వడం జరిగింది.
తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో 535 కోట్లతో ఈ వంతెనను నిర్మించారు. భారతదేశంలోని ప్రధాన భూభాగంలోని మండపం పట్టణాన్ని పంబన్ ద్వీపంలోని రామేశ్వరంతో కలిపే వంతెన ఇది. ఇది దేశంలో మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్ర వంతెన. సముద్రంలో 2.08 కిలోమీటర్స్ పొడవు ఉండే ఈ వంతెన దిగువన ఓడల రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశ ప్రజలు హ్యాండ్స్ ఆఫ్ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది? Correct answer option C America. America దేశ ప్రజలు హ్యాండ్స్ ఆఫ్ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అమెరికా దేశ ప్రజలు ఆ దేశ నూతన అధ్యక్షుడు అయిన డొనాల్డ్ ట్రంప్ మరియు ఆ దేశ బిలియనీర్ అయిన ఎలాన్ మస్క్కు వ్యతిరేకంగా 150కి పైగా సమూహాలు 1200కు పైగా ప్రదర్శనలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య తగ్గింపు, ఆర్థిక వ్యవస్థ, మానవ హక్కులు మరియు ఇతర అంశాలపై పరిపాలనా చర్యలను నిరసిస్తూ ట్రంప్ మరియు ఎలాన్ మస్క్పై వ్యతిరేకంగా అమెరికాలోని 50 రాష్ట్రాలలో నిరసనలు నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మహిళలు మరియు పిల్లలను వేధింపుల నుండి రక్షించడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం శక్తి బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది? Correct answer option B Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో మహిళలు మరియు పిల్లలను రక్షించడానికి ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శక్తి బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మాయిల్ని, మహిళలను వేధించినా, ఈవ్ టీజింగ్కి పాల్పడినా, వారిని వెంటపడుతూ ఇబ్బంది పెట్టినా, ఫోన్, మెసేజ్, మెయిల్, సామాజిక మాధ్యమాల వంటి ద్వారా అభ్యంతరకరమైన సందేశాలు పంపిస్తూ వారిని హింసించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద 164 శక్తి బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శక్తి బృందాలలోని పోలీస్ వారు ఈవ్ టీజింగ్కి ఎక్కువగా పాల్పడే ప్రాంతాల్లో సివిల్ డ్రెస్సుల్లో తిరుగుతూ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం మే 9న తమ దేశంలో నిర్వహించే విక్టరీ డే పరేడ్కు రావాలని భారత ప్రధాని నరేంద్ర మోడీని ఆహ్వానించడం జరిగింది? Correct answer option B Russia. Russia దేశం తమ దేశంలో నిర్వహించే విక్టరీ డే పరేడ్కు రావాలని ప్రధాని నరేంద్ర మోడీని ఆహ్వానించడం జరిగింది. రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీపై రష్యా సాధించిన విజయానికి గుర్తుగా విక్టరీ డే పరేడ్ను నిర్వహించడం జరుగుతుంది. జర్మనీపై విజయం సాధించి ఈ ఏడాదితో 80 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మే 9న మాస్కోలో జరిగే విక్టరీ డే పరేడ్కు రష్యా తన మిత్ర దేశాలను ఆహ్వానించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సిటీ కీ ఆఫ్ ఆనర్ను అందించడం జరిగింది? Correct answer option C Portugal. పోర్చుగల్లోని లిస్బన్లో గల సిటీ హాల్లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో లిస్బన్ మేయర్ చేతుల మీదుగా సిటీ కీ ఆఫ్ ఆనర్ను భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అందుకున్నారు. ఈ సంవత్సరంతో ఇండియా పోర్చుగల్ ద్వైపాక్షిక సంబంధాలు 50వ సంవత్సరాన్ని పూర్తి చేసుకున్నాయని పోర్చుగల్ అధ్యక్షుడు మార్సెలో రెబెలో డిసోజా రాష్ట్రపతి గౌరవార్థం ఏర్పాటు చేసిన ఒక విందులో ద్రౌపది ముర్ము అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జిను నిర్మించిన దేశంగా ఏ దేశం నిలిచింది? Correct answer option B China. ఇటీవల చైనాలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జిను నిర్మించడం జరిగింది. దీని పేరు హువాజియాంగ్ గ్రాండ్ కాన్యాన్ బ్రిడ్జ్. చైనాలోని గుయిఝూ ప్రాంతంలోని బీపన్ నదిపై 2050 అడుగుల ఎత్తులో 2 మైళ్ళ పొడవుతో ఈ బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణంతో గంట పట్టే ప్రయాణం ఒక నిమిషంలోనే అయిపోతుంది. ఈ బ్రిడ్జ్ ఈఫిల్ టవర్ కన్నా 200 అడుగుల ఎత్తు మరియు 3 రెట్ల బరువు ఉంటుంది. ఈ ప్రాజెక్టు కోసం $280 మిలియన్ అనగా 2400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, 12,500 సంవత్సరాల క్రితం అంతరించిపోయిన డైర్ అనే జాతికి సంబంధించిన ఏ జంతువును ఇటీవల మళ్లీ సృష్టించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ తోడేలు. టెక్సాస్కి సంబంధించిన కొలస్సల్ బయోసైన్సెస్ కంపెనీ ఈ డైర్ జాతి తోడేళ్లను రెండింటిని సృష్టించడం జరిగింది. ప్రాచీన DNA, cloning, gene editing ద్వారా వీటిని పుట్టించడం సాధ్యమైందని కొలస్సల్ బయోసైన్సెస్ కంపెనీ వారు తెలిపారు. ఈ రెండు తోడేళ్ల పేర్లు రోములస్, రెమస్. ఈ తోడేళ్లను పుట్టించడానికి ప్రస్తుతం బ్రతికి ఉన్న జీవుల DNA అవసరమైంది. ప్రస్తుతం బ్రతికి ఉన్న గ్రే కలర్ తోడేళ్లు అచ్చం డైర్ తోడేళ్ల లాగానే ఉంటాయి, కానీ తెల్లని రంగులో ఉంటాయి. అందువల్ల వాటి నుండి DNA తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భౌగోళిక గుర్తింపు పొందిన కుంభకోణం తమలపాకు మరియు తోవలై పూలమాలలు ఏ రాష్ట్రానికి చెందినవి? Correct answer option B Tamil Nadu. Tamil Nadu రాష్ట్రానికి సంబంధించిన తంజావూరులోని కుంభకోణం తమలపాకుకు మరియు కన్యాకుమారిలోని తోవలై పూలదండలకు భారత ప్రభుత్వం GI ట్యాగ్లను ఇవ్వడం జరిగింది. తంజావూరులోని సారవంతమైన కావేరీ నది పరివాహక ప్రాంతంలో పెరిగే ఈ తమలపాకు మొక్కకు ఒక ప్రత్యేకమైన రుచి మరియు సువాసన ఉంటుంది. తోవలై పూలమాలలు కన్యాకుమారి జిల్లాలోని తోవలై గ్రామంలో తయారు చేయబడతాయి. ఈ మాలలను తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు పువ్వులను చాపలా అల్లి చేతితో తయారు చేస్తారు. కుంభకోణం తమలపాకులు మరియు తోవలై పూలమాలలు ఈ రెండిటితో కలిపి తమిళనాడులో మొత్తం 62 భౌగోళిక గుర్తింపు పొందిన ఉత్పత్తులు ఉన్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీకి శ్రీలంక దేశం అందించిన అత్యున్నత పురస్కారం ఏది? Correct answer option B Mitra Vibhushana. Sri Lanka దేశ అత్యున్నత పురస్కారమైన మిత్ర విభూషణను ఆ దేశ అధ్యక్షుడు అయిన అనుర కుమార డిసనాయక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి అందజేయడం జరిగింది. శ్రీలంక దేశంలో అత్యున్నత పౌర పురస్కారమైన మిత్ర విభూషణ అవార్డును 2008లో ప్రారంభించారు. ఈ మిత్ర విభూషణ అవార్డును గతంలో మాల్దీవ్స్ అధ్యక్షుడు మౌమూన్ అబ్దుల్ గయూమ్ మరియు పాలస్తీనా నేత యూసఫ్ అరాఫత్ అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశాన్ని సందర్శించిన చిలీ దేశ అధ్యక్షుడి పేరు ఏమిటి? Correct answer option B Gabriel Boric Font. ఇటీవల చిలీ దేశ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ ఫాంట్ భారతదేశాన్ని సందర్శించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ మరియు చిలీ దేశ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ ఫాంట్లు సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందాలపై చర్చించడం జరిగింది. మరియు రక్షణ, ఆరోగ్యం, వాణిజ్యం, అరుదైన ఖనిజాలు, రైల్వే, అంతరిక్షంతో సహా వివిధ రంగాల్లో సహకరించుకోవాలని, ద్వైపాక్షిక బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఇరు దేశాల అధినేతలు సమావేశమై చర్చించడం జరిగింది. మరియు షూట్ ఇన్ చిలీ ప్రోగ్రాం ద్వారా భారత చిత్ర పరిశ్రమతో కలిసి పనిచేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చిలీ దేశ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ ఫాంట్ తెలిపారు.